హాయ్ హలో అండి. సో మన బిగ్ బాస్ గురించి అయితే మాట్లాడుకుందాము. ఫస్ట్ అయితే బిగ్ బాస్లో వరస్ట్ క్యాండిడేట్ ఎవరు అనేనంటే ఆ పృథ్వీ. ఎంత వరస్ట్ అంటే అంత వరస్ట్ అన్నమాట. అంత వరస్ట్ క్యాండిడేట్ని నేనైతే ఈ బిగ్ బాస్లోనే చూడటం అన్నమాట. ఎంత చండాలం అంటే అంత చండాలము. ఇంకపోతే నిన్నటి ఎపిసోడ్లో జరిగింది మనందరికీ తెలిసిందే. ఇక్కడ దోష విషయం ఏదైతే మనకి ఆల్రెడీ ప్రేరణకి అలానే మనకి ఈమెకి అస్సలు పడట్లేదు కదా, ఇద్దరికి పడట్లేదు. విష్ణుప్రియకి ప్రేరణకైతే అస్సలు పడట్లేదు. వీళ్ళిద్దరి మధ్యలో మణికంఠ వచ్చాడు. సో ఇప్పుడు ఎందుకంటే ఫుడ్ ఆల్రెడీ వాళ్ళ చీఫ్ చెప్పాడు వాళ్ళనే వేసుకోమని. సో విష్ణుప్రియ ఆకలికి ఆగలేదు కాబట్టి విష్ణుప్రియ వచ్చేసి నాకు దోశ వెయ్యి అనేసి మణికంఠను అడిగింది, ప్రేరణ అడగలేదు. ఈ మణికంఠ ఉండేసి ప్రేరణ వేయమని చెప్పాడు. ప్రేరణ వేసింది, దోశ ఇచ్చింది. ఓకే, ఆమె నచ్చలేదు కానీ విష్ణుప్రియ ఆల్రెడీ వాళ్ళిద్దరికి గొడవలు ఉన్నాయి కాబట్టి మనం చూసినంత వరకు, నేను చూసినంత వరకు ప్రేరణ కోపంగానే ఉంది తప్ప దోశనైతే ఆమె నార్మల్ గానే వేసింది. అదేంటంటే విష్ణుప్రియకి నచ్చలేదు, ఇలా వేసింది దోశ అని అంది. కానీ ఆమె కోపంగా ఉన్నా కానీ నార్మల్ గానే వేసింది దోశ. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు చీఫ్ ఏదైతే చెప్పారో అదే వాళ్ళు చేస్తారు కాబట్టి చీఫ్ ఏం చెప్పాడు వాళ్ళకి, మనది మనం వేసుకోండి అని చెప్పాడు. పిండి ఎక్కువ ఉంది కానీ వాళ్ళకి చీఫ్ చెప్పంది ఆమె వేయదు కదా. అయినా కానీ ఒక వ్యక్తి ఆకలి అవుతుందనేసి అంది కాబట్టి విష్ణుప్రియ అంటే ఆల్రెడీ ఆమెకి ఇష్టం లేదు, మనందరం చూస్తానే ఉన్నాము. సో ఇంకా విష్ణుప్రియకి దోశ అయితే మామూలుగానే వేసింది కానీ విష్ణుప్రియ అక్కడ కొంచెం హర్ట్ అవటము, ఏడవటము, మణికంఠ దానిని సర్దటము, ఇదంతా కూడా మణికంఠ అయితే ఇద్దరికి ఏం ప్రాబ్లం రాకుండా చూడాలనే చూశాడు. బట్ ఏంటంటే దీనికి ప్రేరణకి కోపం వచ్చింది. ఎందుకంటే స్టూపిడ్ లేడీ కదా ప్రేరణ, కాదు వేస్ట్ వేస్ట్ మొఖాలు అక్కడ ఎవరంటే ఆ పృథ్వీ ఒకడు, ఈ యాస్మిన్ ఒకటి, ఈ ప్రేరణ ఒకటి, ఈ స్టూపిడ్ ఫెలోస్ వీళ్ళు. ఆట వరస్ట్ క్యాండిడేట్స్ ఎవరంటే వీళ్ళు ముగ్గురనే చెప్పవచ్చు అనమాట. ఎందుకంటే ఆఖరికి మణికంఠని ఎంత హీనంగా మాట్లాడిందంటే ఆ స్టూపిడ్ లేడీ ప్రేరణ, పోరా పోరా నువ్వేంట్రా మా ఇద్దరు గొడవలు పెట్టిందంటే ఆల్రెడీ వాళ్ళిద్దరికి గొడవలు ఉన్నాయి, పెద్ద శుద్ధపూసలాగా విష్ణుప్రియకి ఈమెకి ఏమి గొడవలు లేనట్టుగా పోరా నువ్వే అసలు నీ వల్లనే గొడవ పెద్ద అయింది అలా అంటాం.
రాంగ్. ఆ వేస్ట్ ముండల్ని తీసుకొని బిగ్ బాస్ ని భ్రష్టు పట్టేస్తున్నారు. అసలు నిజంగా ప్రేరణ ఎంత వేస్ట్ క్యాండిడేట్ అంటే, ఏదో మనకి తెలుగులో ఒక సామెత ఉంది చూసావా, ఏదో అమ్మ పాలు తాగి రొమ్ముని గుద్దాడు అనేసి అంటారు కదా, అలాంటి బిహేవియర్ ఆ ప్రేరణది. ఎందుకంటే అక్కడ మనందరం చూస్తున్నాము, అక్కడ ఏమి తను ఏంటంటే అంత కోపంగా ఉన్నప్పుడు తనేంటి, నువ్వు దోశ ఆల్రెడీ తను వేసిన ప్రేరణ వేసిన దోశ ఆమె పక్కన పెట్టేసి మణికంఠ వేసిన దోశని తీసుకుంది. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళిద్దరికి పడదు కాబట్టి మణికంఠ అప్పటికి రిక్వెస్ట్, నేనేస్తున్నాను నేనేస్తున్నాను, అతను మంచే చెప్పాడు. అతనేం వాళ్ళిద్దరూ ఫైట్ చేసుకోమని ఏం చెప్పలేదు. ఆల్రెడీ విష్ణుప్రియ ఆమెకి నచ్చక ఆమె దోశ పక్కన పెట్టేసి మణికంఠ దోశ అయితే తీసుకుంది. అది మనందరూ తెలిసిన ఆ స్టూపిడ్ లేడీ మీ ప్రేరణ ఏం చేసిద్దంటే వేస్ట్ ముండా అక్కడెక్కడో తీసుకొచ్చి తెలుగులో పెట్టించి మనకు తలనొప్పి తెప్పిస్తున్నారనమాట. ఈ ముండలను అందరం తీసుకొచ్చి నాకు కోపం వస్తుంది అనమాట, అందువలన మాట్లాడుతున్నాను. మీరు గమనిస్తే మన ఆట మొత్తంలో ఎన్నిసార్లు పోరా గీరా పోరా అని నిఖిల్ మాట్లాడింది, అలానే మణికంఠను మాట్లాడింది. ఇంకా మీరు గమనిస్తే నిన్నటి ఎపిసోడ్లో విష్ణుప్రియని క్యారెక్టర్లెస్ అంది ఈ స్టూపిడ్ లేడీ. ఇదేంటి పెద్ద క్యారెక్టర్ ఉన్నట్టుగా ఎంత గలీజ్ అంటే ఇవి అసలు విష్ణు, ఈ పృథ్వీ, అలానే ఈ ప్రేరణ, వీళ్ళందరూ అసలు మన తెలుగు వాళ్ళు కాదు. వాళ్ళు మన తెలుగు వాళ్ళు కాకుండా వాళ్ళు ఇక్కడికి వచ్చి మన దురదృష్టం ఏంటంటే ఈ దిక్కుమాలని బిగ్ బాస్ లో అదర్ లాంగ్వేజెస్ ఆ దిక్కుమాలిన మొహాలను తీసుకొచ్చి మన తెలుగు చూడండి మీరు ఈ ముష్టి మొహాలని, దరిద్ర మొహాలని, నీచపు మొహాలని, నికృష్ట మొహాలను తీసుకొచ్చి మేము బిగ్ బాస్ లో పెట్టామనేసి అంటమే తప్ప వేస్ట్ ముండలు అసలు. ఆ యాస్మిన్ ఒకటి ఇది అని అంత కోపం వస్తుంది. అసలు క్యారెక్టర్లెస్ అని ఎలా అనిద్ది ఆ వేస్ట్ మొఖంది విష్ణుప్రియని? అలా అనకూడదు కదా. విష్ణుప్రియ ఆల్రెడీ తింగర తింగరగా ఉండిద్ది, విష్ణుప్రియ మంచిగా పోయినా గాని ఈ ముండలో ఏమైందో ఈ ప్రేరణ ముండ ఎంత నోటు దోలంటే వాడు పృథ్వీ రౌడీ అనుకుంటున్నాడో మరి అది బిగ్ బాస్ అనుకుంటున్నాడో. మీరు నిన్న ఎపిసోడ్ లో గమనిస్తే మణికంఠ మీద అసలు ఎంత ఏంటి కొడతాడో ఏంటి, పళ్ళు కొరకటము, పెద్ద రౌడీలాగా ఈ మణికంఠ ఒకడు, ఈ ప్రేరణ ఒకటి, ఈ యాస్మిన్ ఒకటి, వీళ్ళందరూ మన తెలుగు వాళ్ళు కాదు, ఎక్కడోనో తీసుకొచ్చి మన దగ్గర పెట్టి మనకి హెడేక్ తెప్పిస్తున్నారు. అసలు ఈ బిగ్ బాస్ మాత్రం బిగ్ బాస్ తిట్టాలి, ఎందుకంటే షో చేసే వాళ్ళని తిట్టాలి. ఇంత పోటుగాళ్ళు, ఇంత ఇదిగాళ్ళు, ఇంత అందగత్తెలు, ఇంత టాలెంట్ ఉన్న వాళ్ళు మన తెలుగు వాళ్ళు లేరా? ఇవి ఎక్కడో ఈ వేస్ట్ మొక్కలు అందరం తీసుకొచ్చి బిగ్ బాస్ లో పెట్టి మనకు తలనొప్పి, అది నోరు తెరిస్తే క్యారెక్టర్ లెస్ అని ఎవరంటారు అసలు?
అక్కడ ఆడిన గేమ్ని ఎంత చెత్తలాగా ఆడుతున్నారు అసలు. ఆ ఎక్స్ట్రా టాస్క్లో అసలు ఎంత వరస్ట్గా ఆడుతున్నాడు. ఆ పృథ్వీ ఏంటో అసలు రౌడీ అనుకుంటాడో ఏంటో, ఆయన అంత రౌడీతనం చూపిస్తాడు వచ్చి. ఆయన గేమ్ ఆడటానికి వచ్చాడా లేకపోతే రౌడీతనం చూపించటానికి వచ్చాడో అర్థం కావట్లేదు. ఎంత పొగరుగా మనుషుల మీదకి వెళ్ళటం. నిన్న మణికంఠ మీద, మణికంఠ అసలు ఎంత డెవలప్ అయ్యాడు ఆటలో, ఎంత బాగుంది, ఎంత వరస్ట్గా ఆడుతున్నాడంటే ఈ పృథ్వీని, ఈ ప్రేరణని, ఈ యాష్మిన్ కూడా అంతే, అరే ఒరే అనేసేసి మాటలు, పోరా పోరా ఈడియట్ అని అంటాం. ఈ ముండల్ని ఎక్కడ ముండలు తీసుకొచ్చి తెలుగులో పెట్టి కాదు మనకి ఇది తెప్పిస్తున్నారు. అసలు ఈ బిగ్ బాస్ వాళ్ళకి బుద్ధి ఉండాలి, ఎందుకంటే ఇలాంటి వేరు పిచ్చ మొఖాలను తీసుకొచ్చి పెడుతున్నందుకు, ఇలాంటి పిచ్చ మొహాలను తీసుకొచ్చి మన నెత్తి మీద పెట్టినందుకు చూడకూడదు అనుకుంటున్నాం. కానీ ఇది మన షో, మన Bigg Boss Telugu Bigg Boss only 3 months వచ్చిద్ది కాబట్టి చూస్తున్నాము. ఎందుకంటే మనం గేమ్ని గేమ్ పరంగానే మాట్లాడాలి, వాళ్ళ పర్సనల్ కాదు, ఇక్కడ గేమ్నే మాట్లాడుతున్నాము. ఇంకా చూసేవాళ్ళు తిట్టుకోకండి, ఒకసారి బుర్రలు పెట్టి ఆలోచిస్తే బాగుండిద్ది అనేసి నా ఉద్దేశం. తిడుతున్నాం అనేసి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. ఎందుకంటే నిన్న కోడిగుడ్డు టాస్క్ లో మనకి ఏదైతే పద్మావతి 2 ఉందో ఆ గేమ్ లో ఎంత వరస్ట్గా ఆడారంటే ఒక్కొక్కరు అంత వరస్ట్గా ఆడారు. ఆ సోనియాకి ఏమైందో ఏంటో అసలు అర్థమే కావట్లేదు, పనికి మాలింది అయిపోయింది. కాదు ఆట ఆడే వాళ్ళని నిజాయితీగా ఉన్న వాళ్ళని ఉంచి ఇలాంటి వేస్ట్ మొఖాలందరినీ ఎలిమినేట్ చేయాలి. ఎందుకంటే ఎంత చెత్త మొఖాలు తయారైనాయి అంటే అంత చెత్త మొఖాలు. ఈ కోడిగుడ్డు టాస్క్ లో మీరు గమనిస్తే అందరూ ఆట ఆడుతున్నారు, ఓకే, ఆటలు ఆడేటప్పుడు గొడవలు అవుతాయి, ఇది అవుతుంది, కానీ మాట తోలకూడదు కదా. మాట అంటే ఇంకోటి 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 అనొచ్చు, అది క్యారెక్టర్లెస్ అనేసి అన్నది ఆ ప్రేరణది, దాని చెంపలు వగలగొట్టాలి రెండు. అది అంటాం ఎంత తప్పు అంటే అంత తప్పు. ఇంకా పోతే కోడిగుడ్డు టాస్క్ లో మీరు గమనిస్తే ఈ నిఖిల్ ఉన్నాడు కదా, నిఖిల్ అయితే పాపం మణికంఠని లాగి అవకాడేసేసాడు. అప్పుడే మణికంఠ పడిపోయాడు, కానీ తర్వాత లేచాడు. కాకపోతే నేను చూసింది మణికంఠని ఇసురు అవకాడేసాడు, అంటే తను కావాలని వేయలేదు, బట్ గేమ్ లో అలా లాగి అవతాలు వేస్తారు ఆ మణికంఠ అలానే పోయాడు. ఆల్రెడీ మణికంఠ బక్క ప్రాణం కాబట్టి అలానే పడిపోయాడు. ఇంకా కోడిగుడ్డు టాస్క్ మొత్తంలో పృథ్వీ అసలు ఏ విధంగా ఎగబడుతున్నాడంటే మణికంఠ మీద పళ్ళు నూరుతూ పళ్ళు కొరుకుతూ కొట్టడానికి వెళ్తున్నట్లుగా అంత ఆవేశం, అంత ఇది. ఆ స్టూపిడోడికి ఎందుకు అసలు కాదు, ఎందుకంటే అంత ఇది ఆ ప్రేరణ టాస్క్ ఆడుతున్నారు, గుడ్డుల్ని చెడగొడుతున్నారు, గుడ్డుల్ని తీసేస్తున్నారు, ఓకే. కానీ ఈ ప్రేరణ ఎంత మాట తూలింది. విష్ణుప్రియని క్యారెక్టర్లెస్ అనిద్ది, ఈమెకేంది పెద్ద క్యారెక్టర్ ఉన్నట్లుగా కాదు. ఆ వాళ్ళందరూ తీసుకొచ్చి మన నెత్తి మీదకేసి మనకి భ్రష్టు పట్టేస్తున్నారు బిగ్ బాస్ ని. ప్లీజ్ ఈ ఏదైతే